Hi friends, welcome back to our channel. అందరు ఎట్లూరు మంచిగుర్రా? మేమైతే మంచిగున్నాం. ఈరోజు టాపిక్ విషయానికి వస్తే మన ఛానల్లో అయితే koyya makka వేసినప్పటి నుంచి ఎప్పుడు koyya makka గురించి అయితే వీడియోస్ పెడుతూనే ఉన్నా. అయితే ఇవాళకైతే 70 రోజులు అయితే అయింది koyya makka వేసి. ఇవాళనైతే మళ్ళీ నీళ్ళు వేద్దాం అనుకున్న కొయ్య మక్కకు. ఫస్ట్ అయితే 25 రోజులకు వేసినాం, తర్వాత సెకండ్ సారి 45 రోజులకు, అండ్ మూడోసారి అయితే 60 రోజులకు, ఇప్పుడైతే 70 రోజులకు. అంటే మనకు 4 సార్లు వేసినాం ఇప్పటికైతే వాటర్. ఇప్పటి నుంచి అయితే ఎప్పుడు మనం రెగ్యులర్గా వాటర్ కట్టుకుంటూనే ఉండాలి, ఇక మనకు ఆరిపోనీయద్దు. ఎందుకంటే ఇక జల్లుకైతే వస్తుంది మొక్క, కొంచెం హైట్ పెరిగింది చూడొచ్చు. మొన్న 60 రోజులు అప్పుడైతే మనం అయితే గడ్డి మందు కొట్టినాం కదా, బాగుండే గడ్డి చూడండి ఎలా మాడిపోయిందో. ఇప్పుడైతే మనకు వడ్ల పొంటి నడిస్తే ఏముందనేది కనబడుతుంది మనకు, అందుకే గడ్డి మందు అయితే కొట్టిన. ఈ మన మొక్కనైతే చూడండి ఎలా ఉందో, కర్రనైతే స్ట్రాంగ్ అయింది. ఇలా మీకు వరుస కూడా కనిపిస్తుంది. ఇప్పుడైతే కర్రనైతే మనకు చాలా హైట్ పెరిగింది, జల్లుకు కూడా వచ్చింది అక్కడక్కడ. ఇక మనకు పీస్ పెడుతుంది అన్నట్టు జల్లు మందు కూడా వేయాలి ఇంకా కొన్ని రోజులు అయితే. అది కూడా వీడియోస్ చేస్తా, ఎప్పుడు వేస్తాం అన్నది చూడండి. మొత్తం koyya makka చాలా హైట్ పెరిగిన కొన్ని చోట్ల మాత్రం ఇలా చిన్నగా ఉన్నది. దానికి కారణం నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూనే వస్తున్నా. అది మనకు అక్కడ భూమిలో మనకు లఘు లేకపోవడం వల్ల, అండ్ నీళ్ళు బాగా అవడం వల్ల, అండ్ బాగా తొక్కుడు అవ్వడం వల్ల కూడా అయి ఉండొచ్చు. ఇంకా కొన్ని చోట్ల అయితే పురుగు ఉన్నది అక్కడక్కడ. ఇది చిన్నగా ఉంది కర్ర, మనకు పెద్ద పెరిగిన కర్రలకైతే పురుగు ఏమి ఉండదు, దాదాపు ఉన్నా కానీ ఏం కాదు, ఆ కర్రను తినదు అంతా. ఈ చిన్న చిన్న కర్రలను అయితేనే తింటుంది కదా, దీంతోనే ప్రాబ్లం. అయినా చూడండి మనకైతే ఒక సైడ్ ఏమో చాలా హైట్లు పెరిగినాయి, ఇంకొక అయితే చిన్నగా ఉన్నాయి. ఇవైతే మనకు ఆ కంకి ఎండిపోయే టైంకి ఇది కంకి పెడుతుంది, కొంచెం లాతగా ఉంటుంది, కానీ పెరుగుడైతే పెరుగుద్ది. దాంతోనైతే రాదు ఎప్పటికీ, కొంచెం లేటే వస్తుంది కర్ర. ఇది మనకు 30 డేస్ మక్క తిరిగి ఉన్నది మనకు అక్కడక్కడనైతే. ఓన్లీ ఒక 10% మన భూమిలో ఒక 100%లో 10% అయితే అలా చిన్నగా ఉన్నది, మిగతా 90% మంచిగానే ఉంది. మోటార్ని అయితే పెట్టిన ఒకటి మనకు మక్క అయితే చూడండి, ఇదైతే ఇంకా చిన్నగానే ఉంది అక్కడక్కడ. ఇది లేస్తే దీంతో నేను టెన్షన్ అవసరం లేదు మనకు. మళ్ళీ యూరియా వేసుకోవాలి జల్లు మందు వేసేటప్పుడు, వేసుకుంటే మనకైతే లేస్తుంది మక్క మంచిగా. ఇంకో బావి మనకు పైన ఒక బావి ఉంది ఇంకోటి, మీదకి వచ్చినాక ఇంకో మోటార్ని అయితే ఒత్తిన నీళ్ళు అయితే మన కినాల నీళ్ళు రావడం వల్ల కొంచెం పెరిగినాయి. వ్యవసాయం కాబట్టి నీళ్ళు తక్కువ ఉంటాయి మనకు.
ఇప్పటికి 70 రోజులకైతే మన మక్క చూడడానికైతే చాలా మంచిగా ఉన్నది, హైట్ కూడా పెరిగింది. ఇప్పుడు మనకి ఇందులో వడ్ల పొంటి కూడా నర్రాకుండా అయింది. అందుకే గడ్డి మందు అయితే కొట్టిన, బాగా జిబ్బు జిబ్బు ఉండొద్దని. మీరే చూడొచ్చు మక్కనైతే. మనకు అప్పుడు కాలువలు చేసుకోవడం వలన అయితే నీళ్ళు చూడండి మనకు మంచిగా సేఫ్ అవుతాయి, ఎటువంటి వేస్టేజ్ కాదు. మనకు వేసంగి నీళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి అప్పుడు కాలువలు చేసుకున్నందుకైతే మనకైతే మంచిగా వారుతుంది మక్క. మధ్యలో కరెంటు పోయినా కానీ ఏం ప్రాబ్లం ఉండదు. కాడన పురుగు అయితే మనకు రాలి ఇప్పటికీ. కాడ పురుగు వస్తే ఏంటంటే మనకు మొదట్లోనే మక్క అనేది చనిపోద్ది, ఇంత హైట్ పెరగదిగా. మక్కేసి అయితే మనకు ఇప్పటికి 70 రోజులు అయిందిగా. ఇప్పటి నుంచి అయితే మనకు వాటర్ ఎక్కువ కట్టాలి ఇక మక్కకు. జల్లుకు కూడా వస్తుంది కాబట్టి మక్క వాటర్ అనేది ఎక్కువ తాగుతుంది. మనకు అంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు 25 రోజులకు ఒకసారి, 30 రోజులకు ఒకసారి ఇట్లా వాటర్ వేసినాం కానీ ఇప్పుడు అట్లా నడది. దాదాపు అయితే 1 వీక్ ఒకసారి నీళ్ళు వేసుకుంటూనే ఉండాలి, ఎంట ఎంట ఆరిపోద్ది. చూడొచ్చు మొక్క క్లియర్గా మీరు హైట్ ఎంత పెరిగింది అనేది. మనకి ఇప్పుడు అందులోకైతే మధ్యలోకైతే ఓ రాకుండా ఉంటుంది. ఇంకా జల్లు మంది వేయంగానైతే చాలా రిస్క్ ఉంటుంది కొంచెం. అప్పుడైతే వీడియో తీస్తా ఇంకా ఎలా వేస్తారు జల్లు మంది అనేది. కొంతమంది అయితే వెళ్తారు. ఆ టైం వచ్చే వరకు అయితే మనకి ఇంకో వీడియోనైతే రెడీ అయింది. చూడండి ఎట్లుందో లోపలనైతే మనకు మక్క. మక్కనైతే ఈ అడ్వాంటాక్ అయితే ఎక్కువ కొంచెం పురుగు వస్తుంది. ఈ కంపెనీ అంత మంచిదే ఉంటుంది, కానీ ఒక పురుగు కొంచెం ఎక్కువ అటాక్ అయింది. దాన్ని మనం మందులు కొట్టుకుంటే నివారించుకోవచ్చు ముందే. చూడొచ్చు ఇప్పుడిప్పుడే మనకు పీసులు అయితే పెడుతుంది చిన్నగా, కంకి అయితే అవుతుంది అక్కడ చూడొచ్చు మీరు. ఇప్పుడే స్టార్ట్. ఇక మనకి ఇలా అంతటా వచ్చిన వాళ్ళే మనకు ఇక జల్లు మందు అయితే వేసుకోవాలి. జల్లు కూడా చూడండి, అదే మనకి ఇలా ఎర్రగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది జల్లు అనేది. మనకు అక్కడక్కడ ఒక 10% 20% అయితే వచ్చింది. టోటల్గా 100% వచ్చిన వాళ్ళు అయితే మనం మందు వేసుకోవాలి. అప్పుడైతే మనకు కంకి మంచిగా వస్తుంది. మనకు ప్రధాన సమస్య మాకైతే ఇప్పుడు కోతులతోని చూడండి, అది ఇంకా రాలే సరిగ్గా, దాన్ని ఇరిసేసింది కోతి. మాకు ఇక్కడ పక్క పొంటి రైస్ మిల్ ఉండడం వల్ల అదని కాదు, ఎవరికైనా బాగా ఈ కోతులతోని ఇప్పుడు చేనులలో బాగా తిరుగుతున్నాయి, ఇళ్ళకి వస్తున్నాయి. చూడొచ్చు వీడియోలో మీరు, ఆ కర్రలని ఇరిసేసినాయి చిన్న చిన్నవి. కోతులతో ఒకటే మాకు చాలా సమస్య ఉంది. ఇప్పటికైతే తక్కువనే, అంటే మనకు చుట్టూ ఒక 10 కర్రలు ఇరిసేసింది. ఇక దీన్ని అటాక్ కాకుండా ఇంకెక్కువ హాని జరగకుండా అయితే ఏదన్నా చర్యలు తీసుకోవాలి మేమైతే పక్కా.
అది కూడా చెప్తా ఏం చేయాలన్నది. మీ సైడ్ అయితే కోతుల సమస్య ఉందో లేదో అయితే మనకు కామెంట్ చేయండి. మా సైడ్ అయితే కొద్దిగా ఉంది, కొంచెం కొంచెం పెరుగుతుంది. ఇలా అయితే కట్టలు అయితే వాతుంచినాం ఆ కోతులు వస్తే కొట్టడానికి. అండ్ దీన్ని మనకు మక్కలకు రాకుండా కూడా ఎలా వాడతామో తర్వాత వీడియోలో అయితే చెప్తా నేను. ఈ కట్టెలతో ఏం చేయాలనేది. కోతులు అయితే రాకుండా చూసుకోవాలి, లేకపోతే చాలా డ్యామేజ్ చేస్తుంది. ఆ చిన్న చిన్న కంకులు ఇరిసేయడం వల్ల మనకు బాగా నష్టం వస్తుంది. మీకు వీడియోలో చూపిస్తా చూడండి. అదేదో రైస్ మిల్ మీద ఉంది ఆల్రెడీ ఒకటే. దాదాపు 20-30 మంది వస్తే మాత్రం చాలా కష్టం. ఇలా 1-2 వస్తే కొట్టచ్చు మనం మెల్లిగా దూరం, కానీ బాగా వస్తే మాత్రం బాగా కష్టం మన లేని టైంలో. అందుకే దీనికైతే మనం మక్కకైతే జాగ్రత్తలు తీసుకోవాలి. నెక్స్ట్ అయితే అదే ప్లాన్ చేయాలి. ఇక మేము వాటర్ వేసినాం కదా, ఇప్పటి నుంచి అయితే కంకులకైతే వస్తాయి ఎక్కడి నుంచో. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.